టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ 10 ఏళ్ల పాలనలో ఏమన్నా డెవలప్ చేసిందంటే చేయకపోగా 10 లక్షల 7 లక్షల కోట్ల అప్పులు చేసి ప్రజలపైన భారం వేసడం కాకుండా ఇవాళ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపలనే సుమారుగా మన వరంగల్ జిల్లాకు 200 కోట్ల దాకా ఇవాళ అభివృద్ధి జరిగింది. మా ఎమ్మెల్యే పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు ఇవాళ మా ఎమ్మెల్యే గారు ప్రతి నిత్యం సీఎం గారి దగ్గర ఉండి మా వరంగల్ డెవలప్మెంట్కు ఫండ్స్ రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చి ఇవాళ మాడవీధులు అంటే ఉన్నది. ఇప్పుడు కాళోజీ క్షేత్రం కానీ ఇవాళ నాలా నయీంనగర్ నాలాను కూడా ఇవాళ వాళ్ళు హామీలు ఇచ్చింది తప్ప కలలు కన్నారు తప్ప వాటిని సాధ్యం చేయలే. అది మేము సాధ్యం కానీ సాధ్యం చేసి ఇలా చేస్తే దాన్ని ఓర్చుకోలేక, ఎందుకంటే ప్రజల్లో మంచి పేరు వస్తుంది. ఇవాళ సుమారుగా ఇవాళ మన ఎయిర్పోర్టే కానీ మన ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇన్నర్ రింగ్ రోడ్డు కానీ ఇవన్నిటిని కూడా మరి తక్షణమే ఒక 1 ఇయర్లో కూడా ఇవన్నీ తీసుకురావడం అది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం. ఇవాళ మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆంధ్రదేశాలు మన రెండో రాజధానిగా వరంగల్ను చేయాలనే కృతనిశ్చయంతో ఉండి ఇవాళ ఇంత ఫండ్స్ తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇవాళ ప్రజలు కూడా హర్షిస్తూ ఉన్నారు. దాన్ని ఓర్చుకోలేక అవాకులు చెవాకులు మాట్లాడుకుంటూ ఇలా కేవలం ప్రజల్లో మంచి పేరు తప్ప అంతే తప్ప ఇంకోటి లేదు. దాన్ని వీళ్ళు వాళ్ళు చేయకపోగా ఇలా చేసిన దాన్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. దాని మీద ఈ సంవత్సరాలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు, అన్నీ చూస్తూ ఉన్నారు. మీకు పుట్టగతులు ఉండవు. ఇప్పటి వరకు మీరు చేసింది ఏం లేదు. ఆనాడు మీరు వరంగల్కి అండర్ గ్రౌండ్ ఏం తెస్తా ఉన్నారు, డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఇస్తాంబుల్ చేస్తా అన్నారు, లండన్ చేస్తా అన్నారు, ఏమో ఏమో ఎన్నో వాగ్దానాలు చేసి ఇవాళ మీ భావతకత్వం అని చెప్పి ఇంతవరకు దాన్ని పట్టించుకోకుండా పోగా ఇవాళ అభివృద్ధి చేస్తూ ఉంటే చూసి ఓర్చుకోలేక ఇవాళ ప్రెస్ మీట్లతోటి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మా సీఎం గారు రేపు రాబోతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతూ మా ఎమ్మెల్యే గారు కానీ మా మంత్రులు గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.